పాకిస్తాన్ ఏజెంట్ జ్యోతి మల్హోత్రా కేసులో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. బంగ్లాదేశ్ వెళ్లడానికి ప్రయత్నించింది యూట్యూబర్ జ్యోతి. బంగ్లా వీసా కోసం హై కమిషన్లో దరఖాస్తు చేసుకుంది. ఇప్పటికే పాకిస్తాన్, చైనాకి వెళ్లొచ్చింది జ్యోతి మల్హోత్రా. బంగ్లాలో కూడా కొంతమందిని కలిసే ప్రయత్నంలో ఉంది. కేంద్ర దర్యాప్తు సంస్థల విచారణలో ఈ విషయాలు వెలుగు చూశాయి. పశ్చాత్తాపం లేదు, మాతృభూమికి ద్రోహం చేశానన్న బాధ కించిత్ కూడా లేదు. భారత్పై విషం చిమ్మే పాకిస్తాన్కి అంట కాగడంపై ప్రశ్నిస్తే గప్చుప్. 4 రోజులుగా ప్రశ్నిస్తున్నా విచారణకు సహకరించట్లేదు జ్యోతి మల్హోత్రా. యూట్యూబర్ జ్యోతిని 4 దర్యాప్తు సంస్థలు ప్రశ్నిస్తున్నాయి. పెహల్గాం వీడియో గురించి జ్యోతిని ప్రశ్నించారు దర్యాప్తు అధికారులు. పాక్ వీసా ఇప్పించడంలో ఎవరి పాత్ర ఉంది, పాకిస్తాన్లో ఎవరు సహాయపడ్డారు అనే అంశాలపై ప్రశ్నల వర్షం కురిపించారు అధికారులు. విదేశీ సిమ్ కార్డులు, పాక్ ఇంటర్నెట్ ని వాడారా, పాకిస్తాన్తో కమ్యూనికేషన్స్ కి ఏ సోషల్ ప్లాట్ఫామ్స్ ని వినియోగించారు, గూఢచర్యం, ఐఎస్ఐకి సహకారం, భారత్పై దుష్ప్రచారంపై జ్యోతిని ప్రశ్నించారు అధికారులు. అయితే దేనికి సరైన సమాధానం చెప్పలేదు జ్యోతి మల్హోత్రా. జ్యోతిని IB, NIA, SIT, military intelligence అధికారులు విచారిస్తున్నారు. జ్యోతికి చెందిన 487 వీడియోలను విశ్లేషించారు. అయితే జ్యోతి మల్హోత్రా కేసు దర్యాప్తుని ఫెడరల్ యాంటీ టెర్రర్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి అప్పగించే యోచనలో ఉంది కేంద్ర హోంశాఖ. ఈ కుట్రలో ఢిల్లీలోని Pakistan high commission, Pakistan intelligence operatives పాత్ర ఉండొచ్చని అనుమానిస్తున్నారు. పాక్ హై కమిషన్ అధికారులతో జ్యోతి మాట్లాడిన సంభాషణలను డిలీట్ చేసినట్టు గుర్తించారు. జ్యోతి మల్హోత్రా ఫోన్లు, డిజిటల్ పరికరాలను ఫోరెన్సిక్ ల్యాబ్ పరీక్షల కోసం పంపించారు. ఆపరేషన్ సింధూర్ వేళ కూడా బుద్ధి మార్చుకోలేదు జ్యోతి. ఈ నెల 7వ తేదీ నుంచి 10వ తేదీ వరకు పాక్ దౌత్యాధికారి డానిష్తో టచ్లో ఉందామె. అరెస్ట్ అయ్యాక కూడా జ్యోతిలో పశ్చాత్తాపం కనిపించలేదు అని చెప్తున్నారు అధికారులు.